అస్మద్ ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలపూర్ణులు కాంతిమతి కుమరుని గాంచి వారి దివ్య తేజస్సును వాని దివ్య తేజస్సును మురిసిపోను. సోదరి కాంతిమతితో, అమ్మాయి, నీ కుమారుని ముఖమైన దైవత్వం వెల్లవిరిసి ఉన్నది. ఇతడు శ్రీరాముని సోదరుడు లక్ష్మణుగా జన్మించి లగ్నమును పుట్టినవాడు. ఇతని జన్మం పరోపకారార్థము సార్థకమగుగాక. అనంతుడైన ఆదిశేషుని లక్ష్మణుడు జన్మించిన రామాయణం పలుకుతుంది. అనంతుడే కలియుగమున జన్మించి ఆజ్ఞాలను అజ్ఞానులను అగు మానవులకు తిరుమంత్రము గరిపి వారికి జ్ఞానోదయం కలుగజేయునని పురాణములందు కలదు. యతీంద్రుడైన నమ్మాళ్వారు ఈ విధంగా ప్రవచించున్న నీ కుమారుడు అనంతుని అంశం. శ్రీరామానుజుడు రామానుజుడగు లక్ష్మణుడు ఉదయించిన రాశి నీ కుమారుడు జన్మించుట చేతనికి రామానుజుడని నామకరణం చేయుట ఉచితమని భావించున్నాను. వీని రామానుజుడు అనుట ఉచితం అని సంతోషము నడివాను. శ్రీశైలపూర్ణుడు శ్రీపెరంబుదూరునుండగానే బాలురు కిరువురకు నామకరణ మహోత్సవం కేశవాచార్యుడు జరిపించెను. కాంతిమతి కుమారునికి రామానుజునియు, దీప్తిమతి కుమారునికి గోవిందుడనియు నామకరణములు గావించబడెను. శ్రీశైలపూర్ణుల మేనలను ఇద్దరిని ఆశీర్వదించెను. జ్యోతిష్ శాస్త్రమును బాగా నెరిగిన శ్రీశైలపూర్ణుడు తన భావమతి కేశవాచార్యునితో, బిడ్డను జాగ్రత్తగా చూసుకోండి. ఇతడు దీర్ఘాయుష్మంతుడు, మహాప్రవక్త యొక్క లక్షణములు కనపడుచున్నవి. దైవాంశ సంభూతుడు, ధర్మస్థాపనార్థం దైవము నీకు పుత్రుడిగా జన్మించునేమని భావించున్నానని ఆలోచనాయుక్తముగా తత్వజ్ఞాని కరుణాహృదయుడగు శ్రీశైలపూర్ణుడు భావమతితో వెండి ఇట్లా, మానవుల్లో అజ్ఞానం ప్రబలుతున్న అహం బ్రహ్మాస్మి ఉపనిషద్ వాక్యమును అపార్థం చేసుకుంటున్నారు. ఇది సూచనం. ఈ సూత్రమందుల దివ్య విషయం ఏమనగా, చేతనుడు తాను పరబ్రహ్మాంశమును గ్రహ గ్రహించి ఆ పరమాత్మ నైర్మల్యమును ఔన్నత్యమును పొందవలెను. ఇందు శరణాగతి భావమున్నదే గాని గర్వమునకు తావులేదు. కానీ ఈ అర్థమును ఈ భావన ఒలిగి తాము పరబ్రహ్మనియు నీటి బిందువు తామరాకునందున్నట్లు తాము శరీరమున్నామనియు పాపముల వారిని నంటవనియు పండితులమైన మానవులు భావించరు. వీరు అహంకారుతులై గర్వాంధకారులై పండితులమని శాస్త్రజ్ఞులమని విధులమని చెప్పుకొంచున్నారు. వాస్తవంగా వీరు మోక్షమునకు దూరమవుతున్నారు. అజ్ఞానాంధకారమును మానవుని తరింపజేయుటకు శరణాగతి ప్రవృత్తి యోగములు బోధించు భక్తుడైన అయినట్టు ఆచార్యోత్తముడు ప్రస్తుతం ప్రపంచమునకు అవసరమై ఉన్నాడు. అట్టి ఆచార లక్షణములు నీ కుమారుని మొదట స్పష్టంగా కనబడుతున్నాయి. ఇతడు ఆచంద్ర ఆచంద్రతార్క కీర్తిని పొందగలిగిన అంశము జన్మించి ఉన్నాడు. శాశ్వత యశో సంపన్నుడు. వాస్తవంగా చక్రవర్తులకు లేదు, పండితులకు లేదు, మానవులకు దివ్య మార్గమును ధరించి వారికే కలదు. ఈ బిడ్డడు దివ్యకీర్తిని పడేయగలని మంగళాశాసనం గావించున్నాను. ఈ విషయం మనసును గుప్తముగా ఉంచుకుని బాలును జాగ్రత్తగా పెంచము.
బావగారు బంగారు పలుకున్న కేశవాచార్యుడు పరమానంద భరితుడై పుత్రోత్సాహము తన ఆత్మయందు పొందెను. తమ కుమారుడు దివ్యజ్ఞానిగా మలుపుగలందులకు కేశవాచార్యుడు కాంతిమతిని దైవమును ప్రార్థించను. చెల్లెండ్రతో భావమరుదులు అర్చకులు అర్భకులైన మేనలతో కొలది దినములు సంతోషంగా శ్రీపెరుంబుదూరును కాలము గడిపి శ్రీశైలపులు తిరిగి శ్రీరంగము చేరును. దీప్తిమతి తన కుమారుని తీసుకుని స్వగ్రామముగా చేరును. రామానుజుడు శుక్లపక్ష చంద్రుని వలె ఆరోగ్యవంతుడై దినదిన ప్రవర్ధమానుడైన. అక్షరాభ్యాసము, ఉపనయనం మున్నగు వేదవిహిత సంస్కారములనియు తండ్రి కేశవాచార్యుడు సకాలమున క్రమముగా కుమారునికి జరిపించను. ఏకైక పుత్రుడైన రామానుజుని తల్లిదండ్రులు అల్లారముద్దుగా పెంచుతున్నారు. అందరూ తల్లిదండ్రుల వలె కాక వారి దృక్పథం వేరు. తన శరీర ప్రకృతి వలన ప్రకృతి శక్తుల సహకారము రామానుజుడు శారీరకంగా సౌందర్య తేజోరాశి బలిష్ఠుడుగా ఉన్నాడు. మానసికంగా మేధావిగా కనపడుతున్నాడు. ఇట్టి కుమారుడికి విద్యా సంపదను జరిపించాలని తల్లిదండ్రుల కోరిక. కాంతిమతి విద్యా సుగంధరాశి, భక్తి పరు భక్తి పరురాలు. కేశవాచార్యుడు ఆధ్యాత్మిక విజ్ఞానం గొప్ప పండితుడు. కుమారుని గొప్ప ఆధ్యాత్మిక తత్వవేత్తగా చేయవలనని కోరిక తల్లిదండ్రులకు ఉండెను. విద్యాభ్యాసం శ్రీపెరుంబుదూరులో వీలైనంత వరకు గొప్ప పండితుని వద్ద జరుగుచుండెను. వీలైనప్పుడల్లా రామానుజు తన తల్లి వద్ద బాల్యము నుండి భాగవత కథలు వినుచుండెను. వాడు తండ్రి వద్ద నుండి ఆళ్వారాదులకి పూర్వాచార్యులకి జీవిత కథలను తెలుసుకొనుచుండెను. బాల్యములోనే రామానుజుడు యవన ఔన్నత్యమును తండ్రి గమనించుతూనే ఉండెను. బాల్యములోనే గురువు వారితో రామానుజుడు వేదాంతార్థములపై తర్కమునకు దిగువాడు. రామానుజుడు నిరుపమాన మేధావి, ఏకసంధాగ్రాహి. అక్షరాభ్యాసమైన కొలది సంవత్సరముల కాలంలోనే వేదశాస్త్ర పురాణములను వల్లివేసెను. గురువు వేదాంతార్థములను వివరించి వివరించి వేదాంతార్థములను వివరించి తరిగి రామానుజుడు కొన్ని విశేషార్థములు సూచించేవాడు. సహృదుడైన ఆచార్యుడు రామానుజుని విశిష్ట జ్ఞాన సంపదను ఆశ్చర్యపొంది బాలుని ప్రశంసించేవాడు. ఈ విషయము తెలుసుకున్న తండ్రి కుమారుని మనః కౌశలములోను నాకు లోన ఆనందించును. పలుమార్లు బాలుని ఇట్లను అనువాడు, నాయన, గురువులతో తర్కమును దిగరాదు. నీ వయస్సు నీ యశస్సున నీ వశ్యము చేయదగిన గురువుల వారు చెప్పినంతకు విని గ్రహించవలసిందే. తర్వాత నిదానముగా వివరించుకొనవలెను. అపరిమిత జ్ఞాన సంపాదనాంతరం తర్కము దిగుతును దిగుతగను. దీనికి విద్యగాక వయస్సును జీవితానుభవం ఉండవలెను. ప్రథమముననే గురువులతో వాదించిన వారు చికాకు చెందురు, శిష్యునిపై అప్రేమను పొందుదురు, కుపితులగుటకు వీలుంది. కావున వినయ సంపన్నుడవై విషయం గ్రాహ్యమునే ఉండవలెను.